హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకి ఎవరికైతే రైతు బంధు డబ్బులు పడలేదో వాళ్ళ ఖాతాలలో, వాళ్ళైతే ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో మీకు రైతు బంధు డబ్బులు ఎప్పుడు మీ ఖాతాలలో పడతాయి, అలాగే ఇంకా ఎన్ని ఎకరాల వాళ్ళకు కూడా ఈ వీడియోలో అయితే నేనైతే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి రెండో విడత కింద రైతు బంధు డబ్బులు అయితే ప్రభుత్వం విడుదల చేయాలని అయితే చూస్తుంది. ఇప్పటివరకు అయితే ఎకరన్నర ఉన్న రైతులు ఉన్నారు కదా, వాళ్ళకైతే వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అయ్యాయి. కానీ ఇంకా ఎకరన్నరకు పైన ఉన్న వాళ్ళు ఉంటారు కదా, 2 ఎకరాలు 3 ఎకరాలు, వీళ్ళకైతే ఇంకా రైతు బంధు డబ్బులు అయితే పడలేదు. ప్రభుత్వం అయితే వీళ్ళకి కూడా వీళ్ళ ఖాతాలలో 2-3 రోజులలో రైతు బంధు డబ్బులు వేయాలని అయితే నిర్ణయం అయితే తీసుకుంది. దానికి సంబంధించి పూర్తి అప్డేట్ అయితే ఈ వీడియోలో అయితే మనం అయితే డిస్కస్ చేద్దాం. ఇక్కడ చూసుకుంటే మనకి ఇప్పటివరకు రైతు బంధు డబ్బులు అయితే ప్రభుత్వం అయితే ఎకరం లోపు ఉన్న రైతులు, అలాగే ఎకరంన్నర ఉంటుంది కదా, ఎకరం 20 గుంటలు, ఈ రైతులకైతే వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే కొంత మొత్తంలో జమ అయ్యాయి. వీళ్ళలో కూడా కొంతమందికి అయితే జమ కాలేదని చెప్తున్నారు. వాళ్ళకు కూడా మనకైతే ఎప్పుడు పడతాయి అనేది కూడా ఈ వీడియోలో చూద్దాము. ఇంకా చూసుకుంటే ఇక్కడ ప్రభుత్వం అయితే రైతులకైతే గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటివరకు అయితే 27 లక్షల మంది రైతులకైతే వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇంకా జమ కాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ప్రభుత్వం అయితే ఈ రోజు నుంచి అయితే వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే మనకు క్లియర్గా ఇచ్చారు, రేపటి నుంచి రైతు భరోసా డబ్బులు మనకి ఎకరానికి 5,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఎకరం లోపు ఉన్న వాళ్ళకి అయిపోయింది కాబట్టి మనకి 2 ఎకరాల లోపు ఉన్న రైతులు ఉంటారు కదా, వాళ్ళకైతే 10,000 రూపాయలు అయితే వాళ్ళ ఖాతాలలో జమ అయితే అవుతాయి ఈ రోజు నుంచి. ఇక్కడ దానికి సంబంధించి ప్రభుత్వం కూడా గుడ్ న్యూస్ చెప్పింది. 9,000 కోట్ల రుణం తీసుకొని మనకైతే రైతుల ఖాతాలకు తొందరగా, అంటే రైతులకు లేట్ అవుతుంది కదా యాసంగి సీజన్కి, వాళ్ళకి లేట్ అయినందువల్ల ప్రభుత్వం అయితే తొందరలో వాళ్ళ ఖాతాలో డబ్బులు వేయాలని అయితే నిర్ణయం అయితే తీసుకుంది. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, వెంటనే రైతుల ఖాతాలోకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలని, అలాగే రైతులకు గుడ్ న్యూస్ చెప్పడం అయితే చెప్పింది. ఇక్కడ చూసుకుంటే ఒక ఎకరం లోపు ఉన్న రైతులకైతే డబ్బులు అయితే పడ్డాయి. ఇక్కడ సుమారు 21 లక్షల మందికి 1050 కోట్లు అయితే వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ చేశారు. ఇంకా మిగిలిన రైతులు ఉన్నారు కదా, మొత్తం అయితే రాష్ట్రం వ్యాప్తంగా 69 లక్షల మంది రైతులు, అంటే 21 లక్షల మంది పోతే ఇంకా 40 లక్షల మంది రైతులు అయితే ఉన్నారు, 45 లక్షల మంది రైతులు. వీళ్ళకి కూడా మనకైతే రైతు బంధు డబ్బులు అయితే ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు, రేపటి నుంచి రైతు భరోసా నిధులు అంటే మనకి ఇదైతే నిన్నటి పేపర్లో ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి మనకి ఈ రోజు నుంచి అయితే ఎకరంన్నర ఉంది కదా, ఎకరంన్నర నుంచి 2 ఎకరాలు ఉన్న రైతులు ఉంటారు కదా, వీళ్ళకైతే ముందుగా అయిపోయిన తర్వాత, అంటే మనకి 2 ఎకరాల లోపు ఉన్న రైతులు ఎక్కువ మోతాదులో ఉన్నారు కదా, సో వీళ్ళకి అయిపోయిన తర్వాత మిగిలిన రైతులకు 3 ఎకరాలు 4 ఎకరాలు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంకా ఈ వారంలో అయితే వాళ్ళకు కూడా స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉంది. కానీ ముందుగా అయితే 2 ఎకరాల లోపు ఉన్న రైతులు పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాతనే మిగిలిన రైతులకైతే వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అవుతాయి. సో మీకైతే ఈ 2-3 రోజుల్లో రైతు బంధు డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయి. మీకు గనక ఈ రోజు ఒకవేళ రైతు బంధు డబ్బులు పడ్డట్లు మెసేజ్లు వస్తే మాత్రం మన కింద ఛానల్లో అయితే కామెంట్ అయితే చేయండి. సో ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.